నవరాత్రుల్లోఖచ్చితంగా సమర్పించే నైవేద్యం kadambam. ఈ kadambam రైస్లో చాలా రకాలైన పోషకాలు ఉన్నటువంటి ఆహారం కనుకనే అమ్మవారికి ఖచ్చితంగా సమర్పిస్తారు. నమస్తే అండి, నేను మీ Saritha. Welcome back to Mudireddy Sari's Kitchen. నవరాత్రుల్లో ఆరవ రోజైన అమ్మవారి అవతారం శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అవతారం. అన్న ప్రసాదాలంటే అమ్మవారికి ఎంతో ప్రీతి. అలాంటి ప్రసాదాల్లో ఒకటి ఈ నైవేద్యంగా సమర్పించే కదంబాన్ని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామా, పదండి. ఇప్పుడు ఓ గిన్నె తీసుకొని పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకోండి నీళ్లు వేసి. దీన్ని ఒక అరగంట గంట వరకు నానబెట్టుకోవాలి. ఈ కదంబాన్ని చేసే ముందు ఫస్ట్ చేయాల్సిన పని ఇదే. ఈ చింతపండు నానేలోపు మిగతా ప్రాసెస్ అంతా చేసుకుందాం. ఇప్పుడు ఒక కప్పు కొలత తీసుకోండి. ఆ కప్పుతో బియ్యాన్ని వేశాను. అరకప్పు పెసరపప్పుని మరియు ఇంకొక అరకప్పు కందిపప్పును కూడా వేసుకోండి. బియ్యము ఈ పప్పులు రెండు సమాన కొలతలు వస్తాయి. ఒక కప్పు బియ్యానికి అరకప్పు పెసరపప్పు, అరకప్పు కందిపప్పు. సో మొత్తం రెండు కప్పుల వరకు మనం తీసుకున్నాం. దీన్ని శుభ్రంగా కడిగి ఒక అరగంట వరకు నానబెట్టండి. ఇప్పుడు మన ఇంట్లో ఎన్ని రకాల కాయగూరలు ఉన్నాయో అన్ని రకాలు తీసుకోండి. అందులో నేను బెంగళూరు వంకాయ, క్యారెట్, వంకాయలు, తర్వాత మనం టమోటాలు, ఆ తర్వాత చిక్కుడుకాయలు, పచ్చిమిర్చిని తీసుకున్నాను. మీ దగ్గర ఉన్న మునక్కాయలు, బెండకాయలు ఇలా ఏవైనా తీసుకోండి. ఉల్లగడ్డ, ఎర్రగడ్డ మాత్రం తీసుకోవద్దండి. అమ్మవారికి పెట్టే నైవేద్యంలో ఇలాంటివి వేయకూడదు. సో ఇలా ఐదు రకాలు, తొమ్మిది రకాల కాయగూరల్ని ముక్కలుగా కడిగి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ తీసుకొని అందులోకి ఏదైతే వంట పాత్ర తీసుకుంటామో దాన్ని స్టవ్ మీద పెట్టి ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యిలో వేయించినప్పుడు రుచి అనేది పెరుగుతుంది. పచ్చిమిర్చిని, తర్వాత వంకాయ ముక్కల్ని, ఆ తర్వాత మనం చిక్కుడుకాయల్ని ఇలా ఒక్కొక్క దాని తర్వాత ఒకటి బెంగళూరు వంకాయలు, క్యారెట్, ఆ తర్వాత టమోటాలు, వీటన్నిటిని వేసి మనం తరిగి పెట్టుకున్న కూరగాయలన్నింటినీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వేసేసి ఎక్కువసేపు ఉడికే కాయగూర తీసుకుంటే దాన్ని ఫస్ట్ వేసి కాసేపు మగ్గిన తర్వాత మిగతా వేయండి. తర్వాత ఉప్పు కొంచెం వేయండి. ఈ ముక్కలకు సరిపడా ఉప్పు వేసి ఈ నెయ్యిలో ఈ ముక్కలన్నింటినీ ఉడికించండి మూత పెట్టి. ఒక ఐదు నిమిషాల తర్వాత కలుపుకొని ఇందులోకి మనం హాఫ్ స్పూన్ పసుపుని, ఒక హాఫ్ స్పూను కారపొడిని వేయండి. దీన్ని కూడా బాగా ఈ ఉడికే ముక్కలకు పట్టేంత వరకు కలుపుకొని నెక్స్ట్ మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాని గుజ్జుని తీసుకొని వేసేయండి. చింతపండు గుజ్జులో మనం మునక్కాయలు ఇలాంటి కాయగూరలన్నీ ఏదైనా కూడా వేసిన కాయగూరలన్నీ ఉడికినప్పుడు రుచి అనేది పెరుగుతుంది కాయ ముక్కలకి. ఇప్పుడు కాస్త ఇంగువని యాడ్ చేసి మనం వేసుకున్నటువంటి కూరగాయలన్నీ మగ్గాయి అనుకున్న స్టేజ్లో మనం రెండు కప్పుల వరకు తీసుకున్నాం, దానికి ఆరు కప్పుల వరకు నీళ్లను యాడ్ చేసి మిగిలిన ఉప్పు ముందు ముక్కలకు వేసాము, దానికి సరిపడా కొంచెం మిగిలిన ఉప్పుని వేసేసి తర్వాత నానబెట్టుకున్న ఈ బియ్యం అంతా వేసేసేయండి. అది కాస్త సిమ్లో పెట్టి మగ్గనివ్వండి. ఇప్పుడు ఆ నీరంతా వచ్చే వరకు ఈ లోపల మనం సాంబార్ పౌడర్ తయారు చేసుకోవాలి, స్పెషల్ పౌడర్. దీంట్లోకి ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూను మిరియాలు, ఒక స్పూను జీలకర్ర వేగిన తర్వాత మూడు నాలుగు ఎండుమిరపకాయలను తుంచి కాస్త వేగిన తర్వాత మూడు స్పూన్ల ధనియాలను వేసుకున్నాను. ధనియాలు కాస్త ఎక్కువ వేసుకుంటేనే మనకు ఫ్లేవర్ అనేది బాగుంటుంది. సో ఇవన్నీ వేగిన తర్వాత సిమ్లో పెట్టి వేయించండి. వేగిన తర్వాత ఇలా పక్కకి ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వండి. తర్వాత మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోండి. మరీ మెత్తగా అవసరం లేదు, కాస్త బరగ్గా ఉంటే సరిపోతుంది. దీన్ని మనం ఒక రెండు స్పూన్ల వరకు వేసుకోండి. కొంచెం కారం ముందు వేసాం, ఈ మిరపకాయల్లో ఉన్న కారము సరిపోతుంది. ఇది చూడండి ఇలా కాస్త ఉడుకుంటుంది, వేడవుతుంది నీరు పోసిందంతా. ఇప్పుడు కుక్కర్ పెట్టి ఒక నాలుగైదు విజిల్స్ తెప్పించుకోండి. మీకు ఇంకా బాగా మెత్తగా కావాలంటే ఆరేడు విజిల్స్ తెప్పించుకోండి. ఇప్పుడు కుక్కర్ని పక్కకి దించి ప్రెజర్ అంతా పోయాక మూత తీసి చూస్తే వేడి వేడి కమ్మని kadambam రెడీ అయిపోతుంది. దీనికి కాస్త నెయ్యితో పోపు పెట్టుకుంటే ఇంకా రుచి బాగుంటుంది. ఇప్పుడు ఒక పోపుకి బాండిల్ పెట్టుకొని అందులో ఒకటి లేదా రెండు స్పూన్ల నెయ్యిని వేసుకొని కరిగించి అందులోకి ఆవాలు, జీలకర్ర ఇలా చెరి సమానంగా ఒక్కొక్క స్పూన్ ఒక్కొక్క స్పూను తీసుకొని వేయండి. తర్వాత ఎండుమిర్చి, కరివేపాకుని వేయండి. చిటపట అనిన తర్వాత మనం దించేసుకొని కాస్త చూడండి లైట్గా కలర్ మారిపోతే సరిపోతుంది, మరీ బ్లాక్ అయితే అవనివ్వద్దండి. ఇలా అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వేడివేడి కదంబంలోకి ఈ పోపుని వేసేసేయండి. ఇప్పుడు వేసి దీన్ని బాగా మెత్తగా స్మాష్ చేసుకుంటూ చేస్తే మనకు కాస్త మూత పెట్టేస్తే నెయ్యి అంతా ఫ్లేవర్ పడుతుంది. లాస్ట్లో కొత్తిమీర చల్లుకుంటే మనకు కమ్మటి ప్రసాదం అనేది అమ్మవారికి సమర్పించే నైవేద్యం రెడీ అయిపోతుంది. ఈ kadambam చాలా రుచిగా ఉంటుంది. దీన్ని సాంబారు రైస్ అని కూడా అంటారు. కర్ణాటకలో బిసిబెల్లా బాత్ అని అంటారు. కొంచెం ఫ్లేవర్ అయితే చేంజ్ ఉంటుంది. సో చూడండి ఎంత చూడ్డానికి ఎంత బాగుందో, కమ్మగా కూడా ఉంటుంది. నెయ్యి అనేది యాడ్ చేసే కొద్దీ ఇంకా రుచి అనేది పెరుగుతుంది. ఇలాంటి వంటలు మరిన్ని కావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీ లైక్స్ అండ్ కామెంట్సే నాకు మోటివేషన్. ఏడవ రోజు అవతారమైన మహాచండీదేవి నైవేద్యంతో మళ్ళీ కలుసుకుందాం. శ్రీమాత్రే నమః.